بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్ విశ్వప్రభు మానవాళికి పంపినటువంటి అంతిమ మార్గనిర్దేశన గ్రంథము. ఇది తన చివరి ప్రవక్త అయినటువంటి ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా నేటికి సుమారు పదిహేను వందల సంవత్సరాలకు పూర్వం అవతరింపజేశాడు. మక్కా నగరంలో మరియు మదీనా నగరంలో ఇరవై మూడు సంవత్సరాల పాటు వచ్చినటువంటి గ్రంథం ఇది. తన దూత అయినటువంటి జిబ్రేల్ అమీన్, గాబ్రియల్ దూత ఏదైతే ఉన్నారో ఈయన ఈయన ప్రధాన పని ఏంటంటే దైవం నుండి సందేశాన్ని ప్రవక్తల వద్దకు చేరవేయడం అన్నమాట. ఆయన కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆయన ఇచ్చారు. దాన్ని ప్రవక్త వారు కంఠస్థం పట్టుకున్నారు. అలాగే తన శిష్యుడి చేత కంఠస్థం చేయించారు. ఆ తర్వాత తదనంతరము తర్వాతి కాలాల్లో అది ఒక పుస్తక రూపంలో అయితే వచ్చింది. ఏమండి, ఇది క్లుప్తంగా దీని యొక్క చరిత్ర. ఇది సుమారు ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు వాక్యాలు ఉన్నటువంటి గ్రంథము, నూట పద్నాలుగు అధ్యాయాలు ఉన్నటువంటి గ్రంథము, ముప్పై భాగాలు ఉన్నటువంటి గ్రంథము. ఏమండి, ఈ మాత్రం ఉంటుంది. ఇందులో ప్రధానంగా మూడు విషయాలు బోధించాడు దైవము. మానవాళికి దైవం ఒక్కడే, మానవులందరూ కూడా సమానమే, ఒకే తల్లిదండ్రి సంతానము. మనిషి ఇహపరలోకాల సాఫల్యం కోసం దైవం పంపినటువంటి మార్గనిర్దేశనాన్ని అనుసరించాలి. మనిషి సొంత తెలివితేటలు, సొంత ఇజాలు, సొంత సిద్ధాంతాలు కల్పించుకుని అనుసరించకూడదు. దైవం పంపినటువంటి వాటిని అనుసరించాలి. ఆయన ప్రతి కాలంలో కూడా ఈ ధర్మాన్ని పంపించాడు. చివరిగా ఖురాన్ మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా దీన్ని పరిపూర్ణం చేశాడు. మనిషి ఇహపరలోకాల్లో సాఫల్యం కావాలి అంటే వీరిని అనుసరించడం తప్పనిసరి. ఇది రెండోది. మూడోది ఏంటంటే మనిషి ప్రతి కర్మ కూడా లిఖి లిఖించబడుతుంది. మరణానంతరము తీర్పు దినం అనేది తీర్పు దినం అనేది ఉంటుంది. అక్కడ జవాబు చెప్పుకోవాలి. అక్కడ శాశ్వతమైనటువంటి సాఫల్యము, శాశ్వతమైనటువంటి వైఫల్యం అంటే స్వర్గం నరకం రెండు ఉంటాయి. ఇది సోదర మహాశిలారా, ప్రవక్త వారు ఏం చెప్పారు అంటే ఖైరుకుం మన్ తఅల్లమల్ ఖుర్ఆన్ వ అల్లమహ్ అన్నారు. అంటే ఎవరైతే ఈ ఖుర్ఆన్ విద్యను నేర్చుకుని, అంటే ఇప్పుడు నేను ఏదైతే బోధిస్తున్నానో ఇటువంటి విద్యను నేర్చు విద్య అంటే అదే ఇటువంటి విషయాలు నేర్చుకుని ఇతరులకు బోధిస్తారో వారు మీలో ఉత్తములు అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది మార్గాన్ని నిర్దేశించే గైడ్ కదండి ఇది. మనము చెడు మార్గంలో పోతుంటే సరైన మార్గాన్ని చెప్పే చెప్పేదే కదండి ఖురాన్ అనేది. ఖురాన్ అంటే ఎల్లప్పుడూ కూడా పఠింపబడే గ్రంథము అని అర్థం అనమాట. కాబట్టి ఈ ఖురాన్ మానవాళికి మార్గనిర్దేశన చేస్తుంది, సరైనటువంటి మార్గాన్ని చూపిస్తుంది. కాబట్టి ఈ విషయాలు ఎవరైతే తెలుసుకుని నేర్చుకుని ఇతరులు కూడా మార్గం తప్పకుండా మరి కాపాడుతూ ఉంటారో వారే మీలో ఉత్తమం. అంటే ప్రజలకు మార్గాన్ని చూపించేవారు, ప్రజలకు సత్య మార్గాన్ని బోధించేవారు, ప్రజలకు వారి యొక్క ఒకవేళ చెడు మార్గం పోతుంటే సరైన మార్గాన్ని చూపించేవారు మీరు ఉత్తమం. నిజమే కదండి. మనం ఎవరైనా చెడుదారిలో వెళ్ళిపోతున్నారనుకోండి, ఏమో ఎక్కడికి వెళ్తున్నావు, పలానా చోటుకి వెళ్తున్నావు, అదేంటి అది ఆ దారి అది కాదు కదా, నీ ఈ దారి కదా, నువ్వు నువ్వు వెళ్తే ప్రమాదం, అక్కడ నువ్వు నీ గమ్యాన్ని చేరుకోలేవు, ఇలాగే వెళ్ళు అని చెప్పాం కదండి. చెప్పామనుకోండి, అతను నిజమైన గమ్యానికి వెళ్ళిపోయి మహానుభావుడు ఎవరో సరిగ్గా చెప్పాడు, లేకపోతే నేను ఎక్కడికో పోదునని చెప్పేసి మన పట్ల గౌరవభావం కలుగుతుందా?
అలాగే దైవ గ్రంథాన్ని దైవ దైవం చెప్పినటువంటి విషయాలు మనం నేర్చుకుని నలుగురికి చెప్పినట్లయితే వాళ్ళు దాని నుండి ప్రయోజనం పొందుతున్నట్లయితే వాళ్ళతో పాటు మనకు కూడా పుణ్యము. రెండు ఇస్లాంలో తెలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you.